అన్న, మాది కంసన్పల్లి. ఆ పిల్లగాడు శేఖర్, ఆవ శేఖర్ అని బీజేపీ నుంచి అతను కూడా కాంటాక్ట్ చేసిండు వార్డ్ నెంబర్కి, 4వ వార్డ్ నెంబర్కి. ఫస్ట్ సిపిఎం యాదవ్ వేసిండు, సెకండ్ మున్వర్ వేసిండు, థర్డ్ నేను వేసిన, ఫోర్త్ అతను కూడా వేసిండు. కానీ 3 రోజుల నుంచి వాడు నా దగ్గర కూడా వచ్చిండు. మొన్న నిన్న నైట్ వచ్చి కాక ఇట్లా సతాయిస్తారు అంటే, ఎవరు సతాయిస్తారు అంటే పలానా మంచి సతాయి అంటే, ఎందుకంటే నేను డిప్యూటీ నువ్వు తప్పుకుంటే మా ఆవల్ల ఓట్లు మొత్తం నాకు సాలిడ్ పడతాయిరా, నేను డిప్యూటీ సర్పంచ్ అవుతా, మీరు పక్కకు తిరిగి తప్పుకోరని చెప్పి వాడిని కొంచెం ఇబ్బంది పెట్టినట్టు. వాడిని ఎవరు వ్యక్తి అంటే సిపిఎం వ్యక్తి, సిపిఎం అయినట్టు ఆయన ఫస్ట్ చేసిన వాడు. ఆయన అరే ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు గెలుస్తారా, మీరు అవన్నీ ఏం చేసుకోకండి, అవన్నీ అట్లా కాదు, ఎవరి సాధ్యమైనంత వాళ్ళు గెలుస్తారు. ఓటం అనేది ఓటర్లు నిర్ణయిస్తారు, మన గెలుపు ఓటం అనేది ఓటర్లు అడుకోవాలి, ఓటర్లు నిర్ణయిస్తారు. జనాలు నిర్ణయిస్తే మనం వార్డు నెంబర్ అవుతామా, లేకపోతే సర్పంచ్ అవుతామా, లేకపోతే ఎమ్మెల్యే అవుతామా, ఆ తర్వాత విషయం అది. అదంతా ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. దానికి పరిణామాలు కరెక్ట్ తీసుకొని చట్టం తన పని తను చేసుకుంటూ కరెక్ట్ ఎవరైతే అతన్ని ఇబ్బంది పెట్టిరో, ఎవరేం చేసిరో అనేది అతని ఫోన్ కాల్ డేటా తీసి సరైన పద్ధతిలో ఎంక్వైరీ చేసి అతనికి న్యాయం జరగాలని, వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలని నేను పదే పదే వేడుకుంటున్నాను.
ఎవరు ఇబ్బంది పెట్టిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెట్టిండ్రు?
ఇబ్బంది అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇప్పుడు అవతల ఇప్పుడు నలుగురు వేసినాము. అతను ఎవరెవరు మాట్లాడిన కాల్ డేటా తీస్తే క్లియర్గా తెలుస్తుంది కదండి. మొత్తం టోటల్గా అతను ఫోన్ చేసింది ఎవరు, వాడిని మాట్లాడింది ఎవరు, వాని ఏమేమి జరిగింది, మొత్తం టోటల్ డీటెయిల్ తీయండి. చట్టం ఇప్పుడు ఆల్రెడీ తీసేది, దాన్ని తీయండి, కాల్ డేటా తీసి అతనికి ఏం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, ఎవరేమో ఇబ్బంది పెట్టారు, ఏం జరిగింది, మొత్తం టోటల్ తెలుస్తుంది కదా క్లియర్గా. ఒకసారి మీరు చేయండి, ఒకసారి క్లియర్గా తీయండి. ఒకసారి తీస్తే ఇతని తప్పు ఉందా, ఇంకోరు ఏం ఇబ్బంది పెట్టారు, ఏం జరిగింది క్లియర్గా, అతను ఎవరు ఫోర్స్ పెట్టిరు, ఫోర్స్ చేసిరు, అసలు దేనికోసం అంత ఫోర్స్ కావాల్సి వచ్చింది. జనాలు అనేది ఓటము గెలుపు అనేది సాధ్యమే. అది ఎవరిని అదృష్టం ఉంటే వాడు గెలుస్తాడు, ఎవరికి సాధ్యమైనంత వాడు వాడు ఓటు అనేది అడుక్కోవాలి అని బెదిరింపులేంది. ఇట్లాంటి రాజకీయం ఎందుకు? భయం ఉన్న రాజకీయాలు ఎందుకు చేయాలి? భయం ఉన్నప్పుడు రాజకీయాలు చేయాలంటే ఇంట్లో ఉండాలి. ఎందుకు అవన్నీ మనుషుల ప్రాణాలు ఎందుకు తీస్తారు? ఇట్లా ఎందుకు ఇబ్బందులు పెట్టాలి? అవసరమా? నీ గెలుపు నీది, ఎవరు సాధ్యమైంది వాడు గెలుస్తాడు. ఎవరు అభిమానం జనాలు నిర్ణయిస్తారు. అది మనం అనుకుంటే అది కాదు కదా. అట్లా అనుకుంటే ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు ఎట్లుంటుంది? అతన్ని డబ్బు ఉందని ఇష్టం ఉన్నట్టు చేస్తాడా? కాదు కదా.
అట్లా కాదు, ఓటాలు అనేది వాళ్ళ అభిప్రాయం కావాలి, వాళ్ళ ప్రేమ కావాలి, ఎవరికి వేస్తారు ఎవరు అనేది వాళ్ళ అభిప్రాయంతో చేస్తే మనం గెలుస్తాము. అంతేగాని ఎవరు వేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఇది కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్ ఎంక్వైరీ చేసి దాని కఠిన చర్యలు తీసుకోవాలని మీ అందరికీ, మీ మీడియా మిత్రులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మీకు ఎవరి మీద అనుమానం ఉంది?
ఏ పార్టీకి వెళ్ళి ఇబ్బందులు పెట్టిండ్రు?
మాకైతే ఓపెన్గా నిన్న మొన్న జరిగిన విషయాలు తెలిసిన విషయాలు ఏంటంటే సిపిఎం అదే అతన్ని ఇబ్బంది పెడుతున్నా అనేది తెలిసింది. ఈ రోజు ఉదయం కూడా వాళ్ళ ఇంటి దగ్గర మాట్లాడారు, అందరూ మాట్లాడని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మాట్లాడని తెలిసింది. ఇంకోటి జేసీబీ వెంకటేష్ అనే పిల్లాడు కూడా నాకు గతం ఇంతకుముందు దాదాపు 5 గంటలు కూడా ఫోన్ చేసిండు. కావాల్సిన కాల్ డేటా కూడా తీసి తప్పులేదు. చేసి మాట్లాడి కాక ఇట్లా ఇట్లా అయింది కాక అంటే ఏడున్నర అన్నావు అంటే నేను షాద్నగర్ ఉన్నా, ఆ పిల్లాడు ఏంటో కనుక్కో అంటే హైదరాబాద్ ఉన్నట్టు కాక అంటే అట్లా నా సరే ఏడునో కరెక్ట్గా అనుకోరా మరి ఏమైందో తెలుసుకుందామని చెప్పి అన్న. అంటే వాళ్ళంతా ఇప్పటికీ ఈ విషయం తెలుస్తుంది. ఇది విషయం జరిగింది.
అన్న, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ
అతను టీఆర్ఎస్ పార్టీ నుంచి సిపిఎం యాదవ్ ఆయన వేసిండు, బీజేపీ నుంచి ఈ పిల్లాడు వేసిండు, కాంగ్రెస్ నుంచి నేను వేసిన, ఇంకో మున్నా అనే ఆయన వ్యక్తిగత ఆయన కూడా మా ఊరు ఆయన ఒక ఆయన వేసిండు. నలుగురు వాడకు సపోర్ట్ చేస్తున్నాము. నాలుగు నుంచి ముగ్గురు నుంచి మూడు పార్టీల నుంచి చేసినాము. అతను సిపిఎం యాదవ్ అంటే ఆయన ఖచ్చితంగా 3 రోజుల నుంచి ఇబ్బంది పెడుతుంట. మీరు ఖచ్చితంగా పక్క తప్పించుకుంటే నేను మీ ఆవల పిల్లాడు, ఆ పిల్లాడు మీ ఆవల ఓట్లు మొత్తం నాకు పడతాయి, నేను 100% నేను డిప్యూటీ సర్పంచ్ అయితే నువ్వు నాకు సతాయిస్తున్నావు, నాకు అడ్డం రాకనే అతను ప్రతి ప్రతి చెప్పిండు అనేది విషయం క్లియర్గా తెలుసు. దాన్ని మీరు ఇంకోరి ఫోన్ ద్వారా తీసి క్లియర్ చేయండి, దాన్ని ఫోన్ కూడా తీయండి, అది నిజమా అబద్ధమా మీకు కూడా తెలుస్తుంది కదా. దాని డాటా తీస్తాను, అతనికి ఫోన్ కూడా చేసి ఉంటారు, అతనికి ఎవరెవరు ఫోన్లు చేసిర్రు తెలుస్తుంది కదా. క్లియర్ తీసుకోండి ఒకసారి క్లియర్గా. ఏమన్నాడంటే నాకు కలిసి కాక ఇట్లా ఇబ్బంది పెడతా అంటే ఏమైందంటే ఇట్లా సీఎం ఇట్లా ఫోన్ చేసి ఇట్లా ఇబ్బంది పెడుతుండే కాక ఇట్లా మళ్ళా మళ్ళా కావాలంటుండు, వీడియో చేసుకో అంటే నీ ప్రయత్నం నువ్వు చేసుకోరా, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు, ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు గెలుస్తారు, అది వదిలేసి నువ్వు అవన్నీ మాట్లాడుకుని నీ ప్రయత్నం నువ్వు చేసుకో, లేదు చేసుకోండి చేసుకో అంటే లేదు కాక నేను సపోర్ట్ చేస్తా, నేను ఖచ్చితంగా నిలబడతా అన్నాడు. నిలబడరా సాధ్యమే అది, నీ ఓట్లు ఆల్రెడీ మీ ఆవలకు సంబంధించి 60 ఓట్లు ఉన్నాయి, ఒకవేళ ఆల్రెడీ మీకేస్తే నువ్వు గెలవచ్చు తమ్మి, అట్లేం లేదు, నీ ప్రయత్నం నువ్వు చేసుకో తమ్మి అని చెప్పిన. ఇది వాస్తవం జరిగింది. అతనికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నేను. అట్లాంటి పరిస్థితి ఇంకోటి కంసాన్పల్లె జరగవద్దు, ఇట్లాంటి వాళ్ళు ఉండొద్దు, ఇట్లాంటి వాళ్ళు ఇట్లా ఎందుకంటే గతంలో ఇట్లా వేరే వేరే సమస్యలు మనుషులను ఇట్లా రకరకాల వీక్నెస్ పాయింట్లు పట్టుకొని రకరకాల ఇబ్బందులు పెట్టేది వద్దు. అతని వీక్నెస్ పాయింట్ అతని దగ్గర ఏదో ఉన్నట్టుంది, అందుకే అతని ఫోన్లు చేసి వార్నింగ్ చేయడం బెదిరియడం ఇది కరెక్ట్ కాదు. అతనికి కరెక్ట్ చర్యలు జరగాలి, అతనికి అన్యాయం జరిగింది, కరెక్ట్ పనిష్మెంట్ కావాలి.
శేఖర్, నువ్వు ఏడున్నావు రా అని నిన్న మొన్న కూడా ఊళ్ళోనే ఉన్నా కానీ నేను మాట్లాడలేను, నాతో సరిగ్గా మాట్లాడలేను అంతోని. మాట్లాడకపోతే ఇది తెలుసుగా మనకి ఎలక్షన్ నడుస్తున్నాయి. బీజేపీ పోరలు అందరూ ఆయన లివేటిర్రు, పోరలు అందరూ లివేటిరు అంటే వద్దనుకున్నారంట, తల్లి తండ్రి వద్దన్నారంట. అక్కడికి వెళ్ళి కూడా ఎవరెవరు నేను ఏమన్నారంట అంటే ఇప్పుడు సత్య, జేసీ కృష్ణ, హనుమంత్ అన్న, సిపిఎం యాదవ్ అంటే నేను అడిగినా నువ్వు ఏడున్నావురా నువ్వు అంటా అన్నాను. అంటే షాద్నగర్ ఉన్నాను, నువ్వు ఇప్పుడు రారా అంటా అన్నాను. నువ్వు బండి ఆపుతా ఉట్టిగా ఎట్లున్నావు అంటే బండి నడుపుతున్నా, పక్కకు నిలబెట్టు అన్న. నిలబెట్టి, నిలబెట్టి మన గలవాడ ఇలా.
ఏమైంది? ఎవరు ఏమన్నారు అనేది చెప్పండి.
హనుమంత్ అన్న, జేసీబీ కృష్ణ, ఇప్పుడు సత్య, సిపిఎం అదే. వీళ్ళు నన్ను చాలా తిప్పలు పెడుతున్నారు.
ఏం ఏమని తిప్పలు పెట్టిర్రు?
అంటే నీకు ఎందుకు భయం అవుతున్నారా? అదే ఎలక్షన్ల గురించి విత్‌డ్రా చేసుకోకపోతే నేను జైలు పంపిస్తాం కొడుకా, సావదెంగుతాం అన్నారంట. అన్నారంట, ఈ ముచ్చట చెప్పిండు. అంటే నేనేమన్నా, రేపు నువ్వు ఇప్పుడు రారా నువ్వు, నేను చెప్పిన, ఇప్పుడు రారా నువ్వు, నేను ఉంటా దా, రేపు పొద్దుగాల తింటా, ఏ కొడుకు వస్తాడో దా, నేను ఉంటా దారా అంటే చెప్పిన. ఎవరు ఇప్పుడు ఇదే 7 గంటల.
ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు ఒక్క నిమిషం.
నాకు నేను చెప్పిన, నువ్వు ఇంటికి రారా, ఇప్పుడు రా అంటాను. ఇప్పుడు రా అంటే నేను ఇప్పుడు రాను, పొద్దుగాల వస్తా అంటాను. పొద్దుగాల ఎందుకు రా, నువ్వు ఇప్పుడు రారా, రేపు పొద్దుగాల పోయి నేను మాట్లాడు, ఇద్దరు నువ్వు నేను ఇద్దరం తిరుగుదా, ఆ ఎలక్షన్ తిరుగుదా, వాళ్ళు ఎంతమంది వస్తారు రాందా అంటాను నేను. అంటే వీళ్ళు ఇద్దరు, ఈ నలుగురు పేర్లు చెప్పిండు. ఈ నలుగురు పేర్లు చెప్పింది అంతే.
అంటే ఏమి ఇబ్బంది పెట్టారు వాళ్ళు?
ఇదే ఓట్ల నువ్వు విత్‌డ్రా చేసుకోరా, నువ్వు విత్‌డ్రా చేసుకోకపోతే నిన్ను సావదెంగుతాం, జైలు పంపిస్తాం అంటాను. ఈ రెండు ముచ్చాలు చెప్పిండు. ఇక నేను కట్ చేసిన ఫోన్.
వాడు బీజేపీలో వాడు, బీజేపీలో వాడు ఉండి పాలమూరు విష్ణువర్ధన్ అని వచ్చిండు. వచ్చి వాళ్ళు కాంటాక్ట్ చేస్తాము, ఎలక్షన్ మేము వార్డ్ మెంబర్గా నిలబడతా అది ఇది అంటే విష్ణు ఉండి విష్ణుతోటి మాట్లాడినాము. మాట్లాడి ఎవరు చేయకండి, యాదయ్యకు సపోర్ట్ చేయండి, యాదయ్య అడుక్కుంటుండు అంత అడుక్కుంటుండు, యాదయ్యకు సపోర్ట్ చేయండి అంట అని చెప్పినాము. ఎలక్షన్ లాస్ట్ నామినేషన్ వేసే లాస్ట్ మూమెంట్లో పోయిండు, నామినేషన్ వేసిండు. తెల్లారి తల్లిదండ్రులతో పోయినా, ఇట్లా మీ ఓట్లు ఉన్నాయని నేను నిలబడ్డా, మళ్ళీ ఇబ్బంది అయితే తాత ఒకసారి పిల్ల అని చెప్పండి అంట అని చెప్పిన. సరే చెప్తామంట అని చెప్పిరు. వాడు కూడా మాతోటి ఏమనంటే రేపు విత్‌డ్రా చేసుకుంటాను అంటాను కూడా చెప్పిండు. మొన్న కూడా ఒక్క నిమిషం ఆగుతాం, విత్‌డ్రా చేసుకుంటా అంటాను.
విత్‌డ్రా ఎవరి కోసం చేసుకుంటున్నాడు?
వాడు వాళ్ళ అమ్మ నాయన చెప్పిర్రు, వాళ్ళ నాయన కూడా అడిగిండు. నాయన కూడా అడిగితే ఆయననే చెప్పిండు, నేను చేసుకుంటూ ఆయన అంటే వాళ్ళ నాయనతో కూడా చెప్పిండు. చెప్పి చేసుకున్న ఫ్యామిలీ ఏంటంటే అన్నదమ్ముల ఇంట్లో ఉన్న అన్న తమ్మునికి అన్నకు తల్లిదండ్రులకు మాటలు లేవంట, ఇప్పటికి నెల అవుతుందంట, ఈయనతోటి కూడా మాటలు లేవంట.
లేవా?
ఆ పిల్లాడు చెప్పిండు.
మాట్లాడు, నీతో ఒకటే మాట్లాడు.
మాట్లాడుతుండే కానీ వాని అతను వాడు పని చేసుకుంటుండే, నా అంతలో నేను పని చేసుకుంటా.
మీడియా ముఖంగా చెప్తున్నా నేను ఇప్పటి కూడా, ఇవాళ రేపు అన్ని ఆన్లైన్లు ఉన్నాయి. నేనేమన్నా వానికి ఫోన్ చేసినట్టుంటే బెదిరింపు కాల్ ఏమన్నా ఉంటే దానిపైన చర్యలు తీసుకుంటే, కఠినమైన చర్యలు తీసుకోండి ఊరు పైన. నేనేమంటలే.
క్లియర్ ఎంక్వైరీ చేయండి.
చిన్న పిల్లలు అనవసరంగా ప్రాణం తీస్తే ఇవాళ ఏమో వాడు రేపు భవిష్యత్తులో రేపు ఆయన కుటుంబం మునిగిపోయింది ఇవాళ.
బయటోడు కావచ్చు, ఎవరైనా ఉండని, అది అట్లాంటి స్థితి ఇంకోటి కావద్దు. ఆ రాజకీయం ఉండని, లేని, లేకపోని ఓపెన్. ఎందుకంటే అట్లాంటి పరిస్థితుల్లో ఇంకోటి వస్తే ఏమైందంటే, సరే వాళ్ళు పాపం వాళ్ళ అమ్మ చనిపోయినాడు, చిన్న పిల్లవాడు ఆ పిల్లవాడు. వాళ్ళ నాన్న ఎంత ఇబ్బందులు పడి వాడిని చదువు పెళ్లి
ఆయన కష్టపడి బతికించాడు వాళ్ళ తండ్రి.
అది ఏం జరిగింది అనేది ఆ భగవంతుడు తెలవాలి, వానికి తెలియదు, చనిపోయింది తెలియదు. దాన్ని ఎంక్వైరీ చేసి కరెక్ట్ నిర్ణయం చేయండి సార్.
ఇప్పుడు పసి పోరడు చచ్చిపోతే వాడి కుటుంబం మొత్తం మునిగాడు.
ఇలా అతను జరిగింది.
ఏం లాభము?
ఇంకోటి, ఈ ఎలక్షన్ కంసాన్ పల్లి ఎలక్షన్ ఉన్నా సరే, ఆ లేకున్నా సరే, ఎవరు చేతనైంది వాళ్ళు చేసుకుంటారు.
రాజకీయం ఉందా?
ఎవరు వ్యక్తిగతంగా ఊరు అన్నప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత అంతా ఒకటే. కానీ ఇట్లాంటి రాజకీయాలు వద్దు. ఇట్లాంటి రాజకీయాలు, ప్రాణాలు తీసే రాజకీయాలు వద్దు. ఎందుకంటే ఇవాళ చిన్న జరిగింది, రేపు ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండొద్దు ఊళ్ళో. అట్లాంటి వాళ్ళు కరెక్ట్ పనిష్మెంట్ చేయాల్సిందే. నిజంగా ఒకవేళ ఆ ఫోన్ ద్వారా కూడా ఏమన్నా నిజంగా తెలిస్తే మీ చట్టం ఏం పని చేస్తుంది, ఏందనేది మీరు కరెక్ట్ సరైన దారి వేసుకొని అట్లాంటి వాళ్ళకి కరెక్ట్ మీరు ఏం శిక్ష చేస్తారనేది మీ చేతిలో ఉంది సార్. దయచేసి అట్లాంటి కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
ఈ అమ్మ ఏం
చెప్తే అర్థం చేసుకోరా?
హరి.